మేధావి భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతి సందర్భంగా బహుజన ఆఫీసర్స్ అండ్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ మరియు భారత బచావో తరఫున ఏలూరు జిల్లాలోని పెదపాడు మండలంలో పెదపాడు గ్రామంలో ఈరోజు రావడం జరిగింది. అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని అంబేద్కర్ ఈ దేశానికి ఏం చేశారు అనేది తెలియజేయడానికి ఇక్కడ రావడం జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశానికి సమానత్వాన్ని ఇచ్చారు, హక్కులు ఇచ్చారు. వాటితో పాటు ఇవన్నీ కూడా పొందుపరచబడే ప్రపంచంలోనే బలమైన ఒక రాజ్యాంగాన్ని ఇవ్వడం జరిగింది. ఆ రాజ్యాంగంలో ఉన్న హక్కులు, అవకాశాలు బట్టే ఈ రోజున భారతదేశంలో 143.5 కోట్ల పైగా ఉంటే, 143 కోట్ల పైగా ఉన్న ప్రజానీకం ఈ రోజున కొన్ని హక్కులు, అవకాశాలతో జీవిస్తూ ఉన్నారంటే, గౌరవంగా జీవిస్తూ ఉన్నారంటే అది బలమైన రాజ్యాంగం కాబట్టి. ఫర్ ఎగ్జాంపుల్, ఏ మనిషి అయినా కూడా తనకి ఇష్టం వచ్చినట్టుగా ఏ మతంలోనైనా ఉండే విధంగా, ఇష్టం వచ్చిన చోట ప్రయాణం చేసే విధంగా, ఇష్టం వచ్చిన చదువు చదువుకునే విధంగా, అదేవిధంగా ఇష్టమైన జీవితాన్ని గడిపే విధంగా, ఇష్టమైన ఉద్యోగాన్ని చేసుకునే విధంగా ఇవన్నీ కూడా రాజ్యాంగంలో హక్కులు ఉన్నాయి. ఒకవేళ రాజ్యాంగపరంగా ఈ యొక్క భారతదేశ పౌరులకు కనుక ఈ హక్కులు రానట్లయితే ఈ రోజున సమాజం ఇలా ఉండేది కాదు. ఇప్పటికీ కూడా ఒక బానిసత్వంలో, కట్టుబానిసత్వంలో ఉండేది, మత మాధ్యమంలో, అదేవిధంగా కులాల కుంపట్లో ఉండేది. అంటే ఈ దేశంలో 4000 సంవత్సరాలుగా వేళ్ళూనుకున్న ఏదైతే వర్ణ వ్యవస్థ, కుల వ్యవస్థ ఉందో, ఈ వర్ణ వ్యవస్థ, కుల వ్యవస్థ వలన కనీసం మనిషి జీవించడానికి కూడా అవకాశం ఉండేది కాదు. ఒకప్పుడు ఈ యొక్క రోడ్ల మీద నడవాలి అంటే ఖచ్చితంగా మన చెప్పులు తీసేసి, మనము ఈ వస్త్రాలు ఏమీ లేకుండా ఒక గోచి పెట్టుకునో లేకపోతే చిన్న టవల్ కట్టుకునో వంగి వంగి నడవాల్సిన పరిస్థితి ఉండేది. మనకి రోడ్డు మీద నడిచేటప్పుడు ఉమ్మూసుకోవడానికి కూడా అవకాశం ఉండేది కాదు. ఉమ్మొస్తే ఊసుకునే సందర్భంలో ఇక మెడకి ఒక నల్లముంత కూడా కట్టేవాళ్ళు. అంటే అటువంటి పరిస్థితుల్లో నుంచి ఈ రోజున కులాలకి మతాలకి అతీతంగా అందరూ చదువుకునే విధంగా, అందరూ సమానంగా జీవించే విధంగా, అదేవిధంగా ఈ దేశానికి నాయకత్వం వహించే విధంగా ఈ హక్కులు ఈ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వచ్చినాయి. ఈ రోజున అంబేద్కర్ యొక్క జయంతి సందర్భంగా గ్రామ గ్రామాల్లో కూడా వాస్తవ విషయాలను తీసుకెళ్లాలని చెప్పేసి ఈ రోజున ఇక్కడ రావడం జరిగింది. భారత బచావో నుంచి జిల్లా ప్రెసిడెంట్ గారు గుబ్బల నాగేశ్వరరావు గారు, రిటైర్డ్ ఎంఆర్ఓ గారు, అదేవిధంగా పెరియార్ గారు భారత బచావోకి సంబంధించి స్టేట్ లెవెల్లో పనిచేస్తూ ఉన్నారు. అదేవిధంగా బహుజన ఆఫీసర్స్ అండ్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ తరఫున కూడా వారు నేషనల్ స్టేట్ లెవెల్లో పనిచేస్తూ ఉన్నారు. యువకుడు రాజు ఉన్నారు. అదేవిధంగా పెద్దలు గూడే రాంబాబు గారు లోకో పైలట్గా రైల్వే డిపార్ట్మెంట్లో రిటైర్డ్ అయ్యి ఈ రోజున అంబేద్కరిజంలో ఉన్నారు. అదేవిధంగా పెద్దలు అలగా జయరాజు గారు బ్యాంకులో ఏజీఎంగా పనిచేసి రిటైర్డ్, వారు కూడా ఈ యొక్క ఉద్యమాల్లో ఉంటున్నారు. ఇక్కడ ఈ యొక్క మీటింగ్ ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం ఇచ్చిన పాస్టర్ గారు పెద్దలు వారికి, స్వామినాథన్ గారికి, పెద్దలు ఇంకా ఈ గ్రామం నుంచి వచ్చిన వారు పెద్దలు ఉన్నారు. అదేవిధంగా పాము రవీంద్రనాథ్ యువనాయకుడు, వీరు భారత బచావోకి ఏలూరు జిల్లా కార్యదర్శి ఉన్నారు. అనేక మంది వచ్చేసారు. వీరందరికీ కూడా హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేస్తున్నాం. వీరితో పాటు బాలలు ఇద్దరు శరణ్, అదేవిధంగా విజ్ఞాన భారతి కూడా ఇచ్చేశారు. ఇక్కడ ఉన్న పెద్దలకి భారత రాజ్యాంగాన్ని ఇవ్వడం కోసం వచ్చారు. భారత రాజ్యాంగం పుస్తకం అనేది ప్రతి ఇంట్లో ఉండవలసిన అవసరం ఉంది, ప్రతి ఒక్కరూ చదవాల్సిన అవసరం ఉంది. భారతదేశంలో ఎన్ని మతాలు ఉన్నా, ఎన్ని కులాలు ఉన్నా, ఎన్ని గ్రంథాలు ఉన్నా అందరికీ ఈ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఉమ్మడి గ్రంథము, పవిత్ర గ్రంథము, జాతీయ గ్రంథమైన భారత రాజ్యాంగం. ఈ దేశంలో ఇప్పటికి కూడా భారత రాజ్యాంగం ఉందని చెప్పేసి 100కి 20 మందికి కూడా తెలియకపోవడం అనేది చాలా కడు శోచనీయము, విచారకరము. అదేవిధంగా ఈ భారత రాజ్యాంగాన్ని చదివిన వారు ఈ దేశంలో 2% మాత్రమే ఉన్నారు. అంటే 100కి 2 మంది మాత్రమే, ఇద్దరు మాత్రమే ఉన్నారు. అదేవిధంగా ఆ రాజ్యాంగం మీద కనీస అవగాహన ఉన్నవారు ఒక్కరు మాత్రమే ఉన్నారు. ఈ రాబోయే రోజుల్లో భారత రాజ్యాంగం ఉండదు, రాజ్యాంగాన్ని రద్దు చేస్తారని చెప్పేసి మనకు వార్తలు కూడా వస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రాజ్యాంగం లేకపోతే మనకు బ్రతకడానికి అవకాశం ఉండదు. కాబట్టి ఈ సందర్భంగా 133వ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా సమాజానికి మేము పిలుపునిచ్చేది ఏంటంటే, ప్రతి ఒక్కరూ కూడా మీ రాజ్యాంగాన్ని కొనుక్కుని చక్కగా ఆ రాజ్యాంగాన్ని చదవండి. మేము Bahujan Officers and Employees Federation తరఫున రాజ్యాంగాన్ని రెండు భాషల్లో కలిపి తయారు చేయడం జరిగింది, ఇంగ్లీష్లో తెలుగులో కూడా. ఇటు ఇంగ్లీషు తెలుగు వేరువేరుగా చదివినట్లయితే అర్థమయ్యే పరిస్థితి ఉండదు, ఒక కఠినంగా జటిలంగా ఆ భాష ఉంటుంది. కాబట్టి ఈ భారత రాజ్యాంగాన్ని ఉభయ భాషల్లోకి తీసుకొచ్చాము. చాలా చక్కగా అన్ని ఆర్టికల్స్ దాంట్లో వివరించాము. షెడ్యూల్స్ ఉన్నాయి, సవరణలు ఉన్నాయి. అదేవిధంగా రాజ్యాంగం చదవడం కోసం ఒక ప్రేరేపించే విధంగా కొన్ని శీర్షికలు కూడా దాంట్లో పొందుపరచడం జరిగింది. దాంతోపాటు మా లాంటి నాయకులు ఎవరైతే ఉన్నారో, ఈ సమాజం కోసం పనిచేస్తూ ఉన్నారో, వాళ్ళ యొక్క సమయాన్ని, వాళ్ళ యొక్క ధనాన్ని ఖర్చు పెట్టి, వాళ్ళ జ్ఞానాన్ని ఖర్చు పెట్టి ప్రజల్లోకి వెళ్ళి పనిచేసే వారి యొక్క ఫోటోల్ని, వాళ్ళ కార్యక్రమాలు కూడా దీంట్లో ఉంచడం జరిగింది. భారతదేశ ప్రజలందరూ కూడా రాజ్యాంగం చదవాల్సిన అవసరం ఉంది. రాజ్యాంగం చదవకుండా మనం గనక చనిపోయినట్లయితే అది ఒక బ్రతుకు బ్రతుకే కాదని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, దయచేసి భారతదేశ ప్రజలందరూ కూడా రాజ్యాంగాన్ని మీ జీవితంలో ఒక్కసారైనా చదవాలని చెప్పేసి హృదయపూర్వకంగా మిమ్మల్ని కోరుకుంటూ, బాబాసాహెబ్ అంబేద్కర్ త్యాగాల వలన, ఆయన పోరాటాల వలన, ఆయన ఉద్యమాల వలన ఈ దేశంలో ఉన్న బహుజనులైన ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ వీళ్ళందరూ కూడా జీవిస్తూ ఉన్నారు. ఎస్సీ ఎస్టీకి ప్రత్యేకించి అట్రాసిటీ యాక్ట్ కనుక లేకపోయినట్లయితే సమాజంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా బ్రతకనిచ్చే పరిస్థితులే ఉండవు. ఒకసారి మనం భారతదేశ చరిత్రను కనుక గమనించినట్లయితే వాస్తవంగా తెలుస్తూ ఉంటుంది. ఈ యొక్క మహోన్నతమైన అవకాశం కల్పించిన పెద్దలు పాస్టర్ గారికి, స్థానికంగా నాయకులకి, ప్రతి ఒక్కరికి ఈ మీటింగ్ ఏర్పాటు చేసిన పెద్దలు అలగా జయరాజు గారికి హృదయపూర్వక జై భీములు తెలియజేసుకున్నాం, ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. జై భీమ్, జై భారత్, జై భీమ్, జై భారత్, జై భీమ్, జై భారత్. Thank you, thank you.